భయపడే వాళ్ళు ఎవరు లేరు మైండ్ గేమ్ పాలిటిక్స్ మానుకోవాలని జగన్మోహన్ రెడ్డికి రోజుకి ఈ రోజు నేను తెలియజేస్తున్నాను మొన్నటి వరకు సిటీలో జనసేన పోటీన తెలుగుదేశం పార్టీ అయినా లాటరీ వేసిన ఒక సిటీ ఎమ్మెల్యే ఈరోజు జిల్లాలు దాటి పులివేరు దాటి పారిపోయిన పరిస్థితి వీసాలు తిప్పారు తోడలు కొట్టారు ఏమి చేయలేక పారిపోయారు సర్వేలు చూసి భయపడి తెలుగుదేశం జనసేన పార్టీ గెలవబోతున్నాయని భయం మన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భయాందలకు గురి చేస్తా తగ్గుతారేమని ప్రయత్నం చేస్తున్నారు ఈ బాధలంటా కూడా ఒక్క నెల మాత్రమే ఎవరు కూడా భయపడేదానికి ఇక్కడ ఎవరు సిద్ధంగా లేరు ఇక్కడ ఎక్కడ కూడా అవినీతి సొమ్ము అనేది లేదు మా మిత్రపక్షాలు కానీ మా నాయకులు కానీ స్వచ్ఛంగా ఉన్నారు ఒక్క రూపాయి కూడా అవినీతి సొమ్ము దొరకదు యుద్ధ ప్రాతిపదికన ఈరోజు మెడికల్ డిపార్ట్మెంట్ని వీళ్ళందరినీ ఇక్కడ దాడికి పంపించడం అదేవిధంగా సీనియర్ నాయకురాలైన రమాదేవి గారిని ఇక్కడ గృహ నిర్బంధం చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం మేమంతా ఇక్కడే ఉంటాం ఎవరు భయపడే ప్రసక్తే లేదు ఎవరు కూడా ఇక్కడ అవినీతి చేసింది ఏమి లేదు కాబట్టి మేమందరం కూడా మద్దతుగా ఇగి ఉండి ఇక్కడ పోరాడతాం మీ ఊకదంపులకు భయపడే ప్రసక్తే లేదు అన్యాయం అనేది లేని ప్రభుత్వం స్థాపించబోతున్నాం కబర్సార్ వైసీపీ నాయకులారా మా నాయకుల మీద దాడి చేయాలని చూస్తే సహించలేదని మరొకసారి తెలియజేస్తున్నాను జై సరే జై ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్